హాయ్ అండి అందరికీ, అందరు బాగున్నారా? మేమైతే పచ్చి చేపల పులుసు అయితే చేస్తున్నామండి. అక్కడైతే ఫోర్ ఫోర్ కేజీస్ చేపలు అయితే తీసుకున్నాము. చూస్తున్నారు కదా, ఆనియన్, ఎండుమిర్చి, టమాటో, అల్లం వెల్లుల్లి అండ్ చింతపండు అన్నీ నానబెట్టుకున్నాము, రెడీ చేసుకున్నాము కావాల్సినవన్నీ. ముందుగా ఫిష్ని అయితే నీట్గా చిన్న చిన్న పీసెస్గా కట్ చేయించుకొని చాలా క్లీన్గా వాష్ చేసుకోవాలండి. సాల్ట్ సాల్ట్ వేసి కడిగితే దానిలో ఉన్న నీచు వాసన అనేది పోతుంది. సాల్ట్ వేసి రెండు మూడు సార్లు కడగండి, బ్యాడ్ స్మెల్ అనేది ఉండదు. చూస్తున్నారు కదా, వీటిని అన్నిటిని అయితే పేస్ట్ చేసుకోవాలి. ఎండుమిరపకాయలు, అల్లం వెల్లుల్లి అన్నీ ముందే క్లీన్ చేసి పెట్టుకున్నామండి. తర్వాత మళ్ళీ చేపలు అనేవి కుక్ అయితే బాగుండదు. చూస్తున్నారు కదా, గరం మసాలాకి కావాల్సినవి కూడా ధనియాలు, జీలకర్ర, మిరియాలు, దాల్చిన చెక్క అండ్ నెక్స్ట్ వచ్చేసి లవంగాలు, ఇవన్నీ కూడా మేము మిక్సీ చేసి పెట్టుకున్నాము. చూస్తున్నారు కదా, స్పా గరం మసాలా కూడా అన్నీ ఇంట్లోనే రెడీ చేసుకుంటున్నామండి. అన్నీ దానిలోనే వేసి పేస్ట్ చేసాము టూ టైమ్స్ అయితే. అల్లం వెల్లుల్లి ప్రతి ఒక్కటి కూడా ఇంట్లోనే చేసుకునండి, టేస్ట్ చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, మొత్తం అయితే ఇలా పేస్ట్ చేసి పెట్టుకున్నాము. టమాటో టమాటో ఒక ఆనియన్ కూడా అలా పేస్ట్ చేసుకోవాలండి. మరీ మెత్తగా చేసుకోకూడదు, కొంచెం కచ్చాపచ్చా అన్నట్టు చేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది. ఈ లోపు అయితే మనకి ఫిష్కి అయితే మంచిగా ఉంది కదా, అంతా రెడీ చేసుకున్నాము కాబట్టి ఇంకా ప్యాన్ అయితే పెట్టుకున్నాము. ఆయిల్ అయితే కొంచెం వేడైన తర్వాత ఆయిల్ అయితే వేసుకోవాలి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి అండి. మన వీడియోస్ అన్నీ బాగుంటాయి. లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఎలాంటి వీడియోస్ చేస్తే బాగుంటుంది అనే విషయాన్ని కూడా నాకు చెప్పండి. వీడియో అయితే సెల్ఫ్గా తీసాం కదండి, కొంచెం అటు ఇటు ఉన్నా ఏమనుకోకండి. మనకి వీడియో తీసే వాళ్ళు ఎవ్వరు లేరు. మన ఛానల్ అనేది స్టార్ట్ చేసి జస్ట్ వన్ మంతే అవుతుంది. చూసారు కదా, పచ్చిమిర్చి అండ్ ఆనియన్ ఫ్రై చేసుకోవాలి బాగా. అంతా ఫ్రై అయిన తర్వాత లాస్ట్లోనే చేపలు వేయాలండి. లేకపోతే ముక్క ఉడికిపోయిందంటే అది అటు ఇటు చెదిరిపోతూ ఉంటుంది, దానివల్ల కర్రీ అనేది పాడైపోతుంది మొత్తము. కొంచెం జాగ్రత్తగా ఉండండి చేప ముక్క ఉడికే టైంలో. ఉల్లిపాయ పచ్చిమిర్చి అనేది ఫ్రై అయిపోయాయి కదండి. మనం పేస్ట్ చేసి పెట్టుకున్న దానిలో కొంచెం వాటర్ వేసి కూడా మిక్స్ చేసి పెట్టుకున్నాము. చింతపండు అయితే బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. దానిలో ఏమి విత్తనాలు అట్లాంటివి ఏమి లేకుండా అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలండి. టమాటాను అయితే వేసేసుకున్నాము. అది కూడా కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయ్యి ఆయిల్ అనేది పైకి రావాలి, అలా ఫ్రై చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలా అయితే ఫ్రై చేసుకోండి. తర్వాత ఇది ఫ్రై అయ్యేలోపు మనం రెడీ చేసి పెట్టుకున్నటువంటి పేస్ట్ని కూడా దీనిలోనే వేసేద్దాం. ఇది కూడా బాగా ఉడకాలండి. మనం మొత్తం స్పైసెస్ అన్నీ ఉడికి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఎసురు కూడా వేసి అంతా ఉడికిపోయిన తర్వాతనే మనం ఫిష్ అనేది యాడ్ చేస్తాము. చూస్తున్నారు కదా, చాలా ఇక్కడే చాలా యమ్మీగా కనిపిస్తూ ఉంది.
మేమైతే కారం ఏం సపరేట్గా వేసుకోలేదండి. ఇక్కడ మేము ఎండుమిర్చి వేసాం కదా, దాంతోనే సరిపోతుంది. కూరలో పచ్చిమిరపకాయలు ఉన్నాయి, ఇంకా అవి ఉన్నాయి కదా, సరిపోతుంది. టేస్ట్ అయితే చూసుకోవాలి. మనకు ఎంతైతే గ్రేవీ కావాలనుకుంటున్నామో పులుసు, పచ్చి చేపల పులుసు అయితేనే బాగుంటుంది. దానికి తగ్గట్టు వాటర్ అయితే వేసుకోవాలండి. వాటర్ బాగా మరిగిపోవాలి, బాగా ఉడకాలి, ఇక్కడే బాగా మరిగిపోవాలి. సాల్ట్ అయితే చూసుకోండి, వేసి చూసారు కదా, అట్లయితే బాగా మరిగిపోవాలి. ఈ టైంలో మనకు కావాల్సిన టేస్ట్ అంతా చూసుకోవాలండి. ఇంకా చేప ముక్కలు వేసిన తర్వాత అయితే మనకి తిప్పడానికి ఛాన్స్ ఉండదు. సో టేస్ట్ అంతా ఒకసారి ఇక్కడే చూసు ఒకసారి కంప్లీట్గా మనం టేస్ట్ అంతా చూసుకొని అంతా మనకి మంచిగా ఉంది అనుకున్న తర్వాత ఇంకా ఫిష్ పీసెస్ని అయితే యాడ్ చేసుకోవాలండి. ఇదైతే మరీ ఓవర్ కుక్ అవ్వకూడదు, ముక్క చెదిరిపోతే కర్రీ అంతా పాడైపోతుంది. ఇక్కడ కొంచెం జాగ్రత్తగా ఉంటే మన కర్రీ అనేది సూపర్ టేస్టీగా నీట్గా ఉంటుంది. చూసారు కదా, ఫిష్ పీసెస్ని అయితే యాడ్ చేసుకోవాలి. మనకి మసాలాలన్నీ ఫస్టే ఫ్రై అయిపోవాలండి. అవి ఫ్రై అయిపోయిన తర్వాతే మనం చికెన్ ఇది సారీ ఫిష్ని అయితే యాడ్ చేసుకోవాలి. మన ఛానల్లో డైలీ అయితే వీడియోస్ అప్లోడ్ చేస్తానండి సిక్స్కి ఈవినింగ్ టైంలో. ఖచ్చితంగా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్కి. ఫిష్ కర్రీ అయితే చాలా బాగుంది, ఈజీగా చేసుకోవచ్చండి. స్టార్టింగ్ ఇప్పుడే నాకు రాదు అనుకునే వాళ్ళు కూడా చాలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు, ఎటువంటి టెన్షన్ లేకుండా. మన ఛానల్లో వీడియోస్ అన్నీ చూడండి, చాలా ఈజీ ప్రాసెస్లోనే ఉంటాయి. అండ్ ఫైనల్గా ఫిష్ కర్రీ అయితే రెడీ అవుతూ ఉంది. టేస్ట్ అయితే సూపర్ ఉందండి. ఇది మా ఫ్యామిలీ వరకే చేసుకున్నాము అందరం. ఓకే, ఫోర్ కేజీస్ అయితే మాకు సరిపోతూ ఉంటుంది. చూసారు కదా, ఆ ముక్కలు వేస్తుంటేనే చాలా టెంప్టింగ్గా ఉంది కర్రీ అయితే, మంచి కలర్గా చాలా బాగుందండి. ఇంకా అక్కడక్కడ కొన్ని అయితే వేసేటప్పుడు అట్లా వీడియోస్ తీయడం అయితే మర్చిపోయాము, సెల్ఫ్గా తీసుకుంటున్నాం కదా, సో ఏమనుకోకండి. ఫైనల్ లుక్ అయితే ఇట్లా ఉంది. ఇంకా లాస్ట్లో కొత్తిమీర అయితే వేసి కొంతసేపు అయితే ఉడికించాలండి. ఇంకా అదైతే ఉడికిపోయిన తర్వాత ఇంక తీసుకొని ఫిష్ కర్రీ అనేది చేసిన రోజు తినడం కంటే ఆ తర్వాత రోజు తింటే చాలా బాగుంటుందండి. ట్రై చేయండి, ఓకేనా? ఓకేనండి, బాయ్. నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. Bye, take care.